ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలు ఆరు అబద్ధాల పేరిట నాలుగు వందల ఇరవై హామీల అబద్ధపు ప్రకటనల పేరిట గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాటి నుండి నేటి వరకు అబద్ధాలనే ఆయుధంగా చేసుకొని సింహాసనం ఎక్కి గద్దెనెక్కి అనడానికి నిన్నటికి నిన్న ప్రభుత్వం రిలీజ్ చేసిన రైతు రుణమాఫీకి అనేక కొర్రీలను విధించింది. నాడు మీరు వెళ్ళండి, ఇప్పుడే వెళ్ళి రెండు లక్షల రుణం తీసుకొచ్చుకొని మీరు రాగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖున రుణమాఫీ చేస్తానని చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి గారు ఆ రోజే మడమ దింపిండు, రైతులను నట్టేట ముంచిండు. మళ్ళా ఎంపీ ఎలక్షన్ల ముందు ఆ దేవుని పేరు మీద ఈ దేవుని పేరు మీద ప్రమాణాలు చేసి, ఎక్కడికి పోతే అక్కడ దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి ఈ దేవుళ్ళను కూడా వారి దాంట్లో భాగస్వామ్యం కల్పించినట్టుగా వారు ఏదైతే చేసిరో మళ్ళీ రైతులను ముంచే విధంగానే, మళ్ళీ రైతులను మోసం చేసే విధంగానే, రైతుల అమాయకులు తిరగబడరు అనే విధంగా ఏదైతే తెల్ల రేషన్ కార్డు అనే నిబంధన పెట్టిండో మరి ఆ రోజు ప్రకటించిన తెల్ల రేషన్ కార్డు అవసరం లేదన్నావు. మరి ఇవాళ తెల్ల రేషన్ కార్డు ఎట్లా అవసరం అవుతుంది? గత ప్రభుత్వంలో జారీ అయిన రేషన్ కార్డులే తప్ప నీ ప్రభుత్వం వచ్చిన కానీ ఒక్క కొత్త రేషన్ కార్డు ఇయ్యలే. మరి కొత్తగా రూళ్ళను ఎట్లా నిర్ణయిస్తావు? మరి రేషన్ కార్డు ఇచ్చినాక మరి రుణమాఫీ చేయాలి కదా. ఎనిమిది నెలల కాలం గడుస్తున్నా ఒక్క కొత్త రేషన్ కార్డు కానీ ఒక కొత్త పెన్షన్ కానీ ఇయ్యని మంజూరు చేయని సర్కారు నువ్వు, నీ సర్కారులోనే ఒక ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా కొత్త లబ్ధిదారులకు ఎట్లా న్యాయం జరుగుతుందో తెలపాలే. ఆ రోజు చెప్పినావు రెండు లక్షల రైతు ప్రతి రైతుకు రుణమాఫీ అన్నావు. ఇవాళ కుటుంబాన్ని భాగస్వామ్యం చేసి రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటున్నావు. రెండు లక్షల పైన ఉన్న డబ్బులను ముందుగానే బ్యాంకు చెల్లిస్తే తప్పితే ఈ రుణమాఫీ వర్తించదు అంటున్నావు. మరి ఏ విధంగా అవుతుందో ఒకసారి చెప్పాలి. ట్యాక్స్ పేర్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఇది వర్తించదు అంటున్నావు. ఈ ప్రకారంగా చూసుకుంటే వందలో ఎనభై శాతం మందికి రుణమాఫీని ఎగ్గొట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ వెంటనే రైతులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పడంతో పాటు ఎటువంటి ఆంక్షలు లేకుండా ఏ రోజు ఆ రోజైతే ఏ విధంగా మీరు రైతు డిక్లరేషన్ చేసిన దాని ప్రకారంగానే ప్రతి రైతుకు కుటుంబాన్ని యూనిట్గా కాకుండా ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ బేషరతుగా ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ కమాన్పూర్ మండలం పక్షాన డిమాండ్ చేస్తున్నాం. రాజ్యం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను కోసపెడతారు, విద్యార్థులను కోసపెడతారు, మహిళలను కోసపెడతారు, ఆఖరికి ఉద్యోగస్తులను కూడా కోసల పాలు చేస్తున్నారు. మేము గతంలో పోరాటం చేసినాం, ఎన్నో వినతి పత్రాలు కలెక్టర్ గారికి ఇచ్చిన కారణం చేత నిన్న గ్రామ పంచాయతీలకు వారి ఉద్యోగులకు జీతభత్యాల కింద రిలీజ్ చేసిరట. ఆ పూర్తి రిలీజ్ చేసిన ఆ బకాయిలు వెంటనే పూర్తి రిలీజ్ చేసి వారి అకౌంట్లకు నేరుగా ట్రెజరీ ద్వారానే వచ్చే విధంగా చేయాలని, అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా మేము కార్యాచరణ రూపొందించుకొని ఈ రైతుల పక్షాన రైతులకు నిజంగా ఇప్పటికీ అందాల్సిన రైతు బంధు అందలేదు. నువ్వు ఇస్తానన్నా పదిహేను వేలు కాదు, నాడు kcr ఇచ్చిన పదివేలు అన్న ఈ అనవో రామచంద్ర అని రైతులు మోసపడతారు. రైతుల పెట్టుబడి సాయం అందక రైతులకు ఇప్పటికీ నీళ్లు లేక చెరువులు బోసిపోయి రైతాంగాల ముఖాలు వాలేసినట్టుగా ఉన్నాయి. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. నువ్వు రైతులను అరిగోస పెట్టుకుంటున్న రేవంత్ రెడ్డి సర్కార్ తప్పక మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి భవిష్యత్ కార్యాచరణ రూపొందించి మా అధిష్టానం పిలుపు మేరకు మీరు కనుక ఈ విధంగానే రైతులకు కనుక మోసం చేసినట్లయితే భవిష్యత్తులో మేము అమర నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై kcr.
జై kcr.